నవరాత్రుల్లో ఆరవ దుర్గగా షష్ఠమ నాడు, షష్ఠి నాడు కాత్యాయని దేవిగా అమ్మ అవతార వైభవాన్ని సాగిస్తుంది. ఈ తల్లి నవరాత్రుల్లో వివాహం కోరుకునేటటువంటి అమ్మాయిలకు, అబ్బాయిలకు వివాహం సరైన భర్తను అనుగ్రహించాలంటే ఈ కాత్యాయని తల్లి యొక్క అనుగ్రహం కావాలి. అటువంటి కాత్యాయనిని ఎవరైతే చక్కగా ఈ ఆరవ రోజున ఆరాధన చేస్తున్నారో కళ్యాణం, వివాహం కానీ యువతి యువకులకు అతి శీఘ్రమైన అమ్మ అనుగ్రహంతో వివాహం జరుగుతుంది అన్న అనుభవం పెద్దల యందు ఉన్నది, ఆచారంలో ఉన్నది. తప్పక ఆచరించి ఆ అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుతూ అమ్మకు ఆ రోజున ఈ శ్లోకంతో అమ్మను ఆరాధించాల్సిందిగా ప్రార్థన. ఓం కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః అన్న శ్లోకంతో అమ్మని ఆరాధన చేస్తే వివాహం కాని యువతి యువకులకు అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది, ఇది నిశ్చయం అని పురాణాదుల్లో చెప్పబడుతుంది. ఆచరించి ఆ అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుతూ శ్రీమాత్రే నమః. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు సకల జీవరాశికి ప్రాణాన్ని ప్రసాదించే అన్నపూర్ణగా అమ్మ ఈరోజు అవతార వైభవాన్ని పొందుతూ ఉన్నది. అటువంటి అన్నపూర్ణ అన్నాద్భూతాని జాయంతే జాతాని అన్నేన వర్ధంతి అద్యతేత్తి చ భూతాని తస్మాదన్నం తదుచ్యత ఇతి అని వేదవాక్యం. అన్నం నుంచి ప్రాణులు ఉద్భవిస్తున్నాయి అంటే అన్న స్వరూపం, ఆ పూర్ణ స్వరూపం ఆ తల్లి. అటువంటి అన్నపూర్ణ అవతార వైభవమే శరన్నవరాత్రుల్లో ఈ ఆరవ రోజున ఆ తల్లి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంది. అటువంటి ఆ తల్లి ప్రాణికోటికి జీవనాధారం. అటువంటి తల్లి సాక్షాత్తు పరమేశ్వరుడికే అన్నం పెట్టినటువంటి పరబ్రహ్మ స్వరూపం. అన్నం పరబ్రహ్మం స్వరూపం అని మనమంతా అనుకుంటూ ఉంటాం. దాన్ని పారవేయకూడదు, దాన్ని విసర్జించకూడదు అన్న వాక్యం కూడా మనం వింటూ ఉంటాం పెద్దల నుండి. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన ఆ తల్లి స్వరూపము ఈ ఆరవ రోజున ఆ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధిని, ఐశ్వర్య సిద్ధిని కలగచేస్తుందని, ఆ తల్లి అన్నపూర్ణాదేవి రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుందని వేదవాక్యం. అక్షయ పాత్ర నిరతాన్నం, నిరంతరము ఆ రసాన్ని, అన్న రసాన్ని అందించి జీవులని కాపాడి పోషించే చక్కని తల్లి అన్నపూర్ణ. అందుకనే మనం ఆది శంకరుని యొక్క చరిత్రలో కూడా మనం వింటాం, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవాశ్చ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి అన్నాన్ని ప్రసాదించే చల్లని తల్లి, చక్కని తల్లి, ఈ దేహాన్ని పోషించే తల్లి ఆ అన్నపూర్ణేశ్వరి ఈ ఆరవ రోజున శరన్నవరాత్రుల్లో ఆమె అవతార వైభవాన్ని పొందుతూ ఉన్నది. అటువంటి తల్లిని మనం చక్కగా ధ్యానం చేసుకుని, ఆరాధన చేసుకుని, పూజ చేసుకుని, నియమంతో ఉపవాసాలతో చక్కగా ఈ ఆరవ రోజున ఆ తల్లికి మనం సేవ చేసుకుంటే ఆరోగ్యాన్ని ఇస్తూ, జ్ఞానాన్ని ఇస్తూ ఆ తల్లి మన జీవన పరిణామ క్రమాన్ని సవ్య దిశలో ముముక్తుడికి హేతు అవుతూ ఉందని చెప్పబడుతూ ఉంది. ఇది ఆది శంకరులు లాంటి ఆచార్యుల యొక్క వాక్కు ద్వారా, వారి అనుభవం ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. కాశీ అన్నపూర్ణగా భిక్షను అనుగ్రహిస్తూ ఆ వారణాసిలో ఆ తల్లి ప్రభవిస్తూ ఉన్నది. అటువంటి చల్లని తల్లి యొక్క అవతార వైభవమే ఈ ఆరవ రోజున మనం అందువల్ల చక్కగా అమ్మ నామాన్ని శ్లోక రూపంగా మనం ఒక్కసారి ఆ తల్లిని ప్రార్థన చేద్దాం. ఉర్వి సర్వజయేశ్వరి జయకరీ మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాంతే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నటువంటి శ్లోకంతో ఆదిశంకర్లు కీర్తించినటువంటి ఈ శ్లోక ప్రమాణంతో ఎవరైతే చక్కగా ఆరవ రోజున నవరాత్రుల్లో ఆ తల్లికి నమోవాకాలు తెలియజేస్తూ ఉన్నారో, చేస్తున్నారో, సాధన చేస్తున్నారో వారికి ఈతి బాధలను తొలగించి ఆరోగ్యాన్ని పరిరక్షించి కాచి కాపాడుతుంది అన్న ఈ ఆరవ రోజు అమ్మ అన్నపూర్ణగా ప్రభవిస్తుంది. శ్రీమాత్రే నమః.